మార్నింగ్ అన్లోడ్ అయింది భయ్య ఒక లోడ్ అనేది. నెల్లూరు నుండి తీసుకొచ్చాను కదా కాటాదాను, అక్కడ నుండి శంషాబాద్ వచ్చా. శంషాబాద్ దగ్గర వేరే ఒక లోడ్ అయింది. ఆ ముందుకు కనిపిస్తున్నాయి కదా బ్యాగులు, సేమ్ అదే లోడ్ అయింది. మనకి ఒక పాయింట్ అనే ముందు చెప్పారు, నేను అదే అనుకున్నా. 2 గంటలకు వచ్చాను, లోడింగ్ పాయింట్లు పెట్టాను. మనం లోడ్ చేసే పేపర్లు వచ్చేటప్పటికి 3:30 అయిపోయింది. ఇంకోటి ఏంటంటే అవుట్ చేయలేదు భయ్య, అక్కడ ఒక అరగంట అయిపోయింది, 4 అయిపోయింది. ఇప్పుడేమో మళ్ళీ కాటాదాన్ని రిటర్న్ వెళ్ళాలంట, అక్కడ లోడ్ చేసుకోవాలంట. ఇప్పుడు 4 అయిపోయింది, నో ఎంట్రీ టైం కూడా అయిపోయింది కాబట్టి అక్కడ మన వాళ్ళు పట్టేస్తారు, పోలీసులు ఎవరైనా ఉంటే ఫైన్ అనేది వేస్తారు. ఈ మెటీరియల్ అర్జెంట్ అంట. అయితే మేము ఏమనుకున్నాం, మార్నింగ్ 11 గంటలకల్లా ఆ లోడ్ అనేది అన్లోడ్ అయిపోతుంది అనుకున్నాము. ఇక్కడికి వచ్చి పెట్టుకుని లోడ్ చేసుకుని వెళ్ళిపోతాను అనుకున్నా. కాకుంటే మన వాళ్ళు అన్లోడ్ చేసేటప్పుడే లేట్ చేస్తారు ఆ మార్నింగ్ తీసుకొచ్చిన ట్రిప్లోనే. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ లోడ్ తీసుకురావాలనుకుని ఆ కంపెనీ వాళ్ళు చెప్తే, ఇప్పుడు ఫైన్ పడినా ఏం పడినా పర్లేదు వెళ్ళిపో అనుకుని అన్నారు ఓనర్ గారు. సో అందువల్ల ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నాను. ఈ శంషాబాద్ దగ్గర నుండి మళ్ళీ ఇప్పుడు ఇంకా కాటాదాని వెళ్తున్నా. మధ్యన ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి, డెఫినెట్గా ఫైన్లు అనేవి వేస్తారు. మరి ఇంకేం చేయలేము, వాళ్ళకి అర్జెంటు, వాళ్ళు లోడ్ ఒప్పుకున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తీసుకొచ్చి పెట్టేవాళ్ళు రేపు మార్నింగ్ కల్లా. సో అందువల్ల ఓనర్ గారు వెళ్ళి లోడ్ చేసుకోమన్నారు. దానికైతే సెకండ్ లోడింగ్ పాయింట్ కూడా వచ్చాను భయ్య. నా ముందైతే ఎవరు ఫోటోలు తీయలేదు, ఏమో మరి నా వెనకాల ఏం తీసుంటారు ఏమో, మరి రేపైనా ఎల్లుండైనా చూడాలి. ఫైన్లు ఏమైనా పడితే ఓనర్ గారు వెళ్ళమన్నారని వచ్చాను, లేదంటే నేను అక్కడే ఉండిపోయి ఉంటున్నాను. ఇంకోటి ఏంటంటే రేపు ఇక్కడ సండే కదా, సెలవు అంట కంపెనీ. సో అందువల్ల లోడ్ చేయమన్నారు, అందుకే తొందర తొందరగా వెళ్ళిపోమన్నారు ఓనరు. సింగరాయకొండ వచ్చాను భయ్య. నిన్న నైట్ నుండి ఎంతలా వీడియోలు తీయాలనుకున్నా కూడా మొత్తం స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది. ఎన్ని మూవీస్ డిలీట్ చేసినా కూడా స్టోరేజ్ అనేది ఫుల్ అయిపోయింది. సో అందుకే వీడియో అయితే రాలేదు. సింగరాయకొండ దగ్గరకు వచ్చాను. మధ్యదారిలో అయితే టైర్ అయితే ఇబ్బంది పెట్టింది. అది ఎక్కడ పిడుగురాళ్ళ దగ్గర. నిన్న కాటాదున్న లోడ్ వేసుకొని గండిమైసం వచ్చాను. అక్కడ టెక్ మహీంద్ర దగ్గర వేరే ఒక మెటీరియల్ లోడ్ అయింది. గండిమైసం దగ్గర ఎక్కించుకున్న మెటీరియల్ ఏమో ఇప్పుడు సింగరాయకొండ దగ్గర దిగుతుంది. కాటాదాను శంషాబాద్లో ఎక్కించిన మెటీరియల్ ఏమో నెల్లూరులో దిగుతుంది. నాకు చెప్పింది ఒక పాయింట్ అని చెప్పారు, అలాగా ఇంకా 2 పాయింట్లు యాడ్ అయిపోయినాయి. ఆ నో ఎంట్రీ టైంలోనే వెళ్ళిపోయాను. పోలీసు వాళ్ళు అయితే ఫోటో అయితే తీస్తారు ఏమో, మరి 24 అవర్స్ తర్వాత చూడాలి ఫైన్ వేసుంటారో లేదో అనేది. ఫైన్ వేస్తుంటారు, ఎందుకంటే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గరే ఫోటో తీశారు కాబట్టి ఫైన్ అనేది వేస్తారు ఎట్టి పరిస్థితుల్లో. మధ్యదారులు అయితే వీడియో తీసుకోవాలన్నా కూడా అవ్వలేదు, స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. ఎన్ని డిలీట్ చేసినా కూడా అలానే చూపిస్తుంది. ఏదో ఫైల్ ఒకటి ఎక్కిపోయి ఉంటుంది, అది గేమ్కి సంబంధించిన ఫైల్ ఒకటి, అది నాకే తెలియకుండా ఎక్కించి ఉంటున్నాం మొన్న. అదే ఎక్కువ స్టోరేజ్ తీసుకుంది, దగ్గర దగ్గర ఒక 2 GB plus తీసుకున్నది. దానివల్ల మరి ఇందాకలు చూసాను, అది చూసి డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు వీడియో తీస్తున్నా. నైట్ అయితే నాకు పిడుగురాళ్ళ దగ్గర టైర్ ఇబ్బంది పెట్టింది. వెనకాల బయట టైరు పంచర్ అయిపోయింది. అది పంచర్ ఏంటంటే హీట్లో ఉంటుంది కదా టైరు, ఎక్కడైనా చూపు మడత పడిందంటే ఆ మడత దగ్గర హోల్ పడిపోతుంది, దానివల్ల పంచర్ అయిపోయింది. అక్కడ పక్కన ఎక్కడ కూడా పంచర్ షాపులు లేకుండా నైట్ 4 గంటలప్పుడు ఆ బ్యాక్ సైడ్ మన స్టెప్నీ ఉంటుంది, ఆ స్టెప్నీ ఎక్కించుకొని మేదరమెట్ల వరకు వచ్చాను. మేదరమెట్లలో మళ్ళీ టైర్ పంచర్ వేసుకొని ఆ పంచర్ అయిపోయిన టైరు మళ్ళీ రిటర్న్ అక్కడ వేసి మేదరమెట్ల నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోయాను భయ్యా. ఈ ట్రిప్ అయితే చాలా టైం తినేసింది. మధ్య దారిలో టైర్ పంచర్ అయిపోయింది, అక్కడ ఒక గంట గంటన్నర అయిపోయింది. తర్వాత మధ్యన పడుకున్నాను. మొన్న ట్రిప్ నుండి నాకు నిద్ర లేదు. అదే లాస్ట్ ట్రిప్ ఆటోదాన్ని తీసుకెళ్ళాను, ఆ ట్రిప్ నుండి అసలు నిద్ర లేదు. వచ్చే దారిలో అయితే ఒక 2 గంటలు పడుకున్నా. మళ్ళీ స్టార్ట్ అయ్యి మేదరమెట్ల వచ్చి పంచర్ వేసుకున్నా. పంచర్ వేసుకుని అక్కడ నుండి మళ్ళీ వెళ్తున్నాను. ఈరోజు ఆదివారము. ఈ ఫస్ట్ అన్లోడింగ్ అయితే చేసేస్తాను. సెకండ్ అన్లోడింగ్ ఈరోజు అవుద్దో లేదో తెలియదు, వాళ్ళకి ఫోన్ చేస్తాను. అయ్యింది అనుకుని అంటే అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిపోతాను, అవ్వదు అనుకుని అంటే రూమ్కి వెళ్ళిపోతాను డైరెక్ట్గా. ఎప్పుడు కూడా మరీ అంత టైం పట్టేది కాదు. ఆ ట్రిప్లో అయితే పర్లేదు, బండి బాగానే ఉంటుంది, వచ్చేసాను. ఈ ట్రిప్లో బండి కొద్దిగా ఇబ్బంది పెట్టింది కాబట్టి చాలా లేట్ అయిపోయింది. నైట్ అక్కడ గండి మైసమ్మ దగ్గర స్టార్ట్ అయ్యేటప్పటికే 11 అయిపోయింది. పెద్దంబర్పేట వచ్చేటప్పటికి 12:30 ఇలా అయింది. అక్కడ నుండి నాన్ స్టాప్కి వచ్చి పడుకుంటానని పిడుగురాళ్ళ దగ్గరికి వచ్చి ఆపుకున్నాను. టైర్లు చూసేటప్పటికి పంచర్ అయిపోయింది. అప్పుడు పడుకోలేదు. స్టెప్ని వేసిన తర్వాత కాస్త ముందుకెళ్ళాను. సో బాడీ అనేది సపోర్ట్ చేయలేదు, పడుకొని పడిపోయా ఒక 2 గంటలు. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను భయ్య. రైట్ సైడ్ ఆ కంపెనీ దగ్గర దిగుతాయి మెటీరియల్ పక్కన పెట్టుకున్నాను. వాళ్ళు ఎవరు వస్తే పేపర్లు చూపిస్తారంట, పేపర్లు చూపిస్తే మనకు లోపలికి ఎలా ఇస్తారు. టైం ఇప్పుడు వచ్చేసి 4:50 అవుతుంది. ఫస్ట్ అన్లోడింగ్ పాయింట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ అన్లోడింగ్ పాయింట్ వరకు ఫోన్ చేసి వాళ్ళు ఇప్పుడు అన్లోడ్ చేస్తారంటే అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతాను, లేదు అంటే రూమ్ దగ్గర పెట్టుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ అన్లోడింగ్ చేశారు కదా, ఆ మెటీరియల్ అనేది వాటర్లో తడిసినా పర్వాలేదు, సెకండ్ అన్లోడింగ్ పాయింట్ వాటర్లో తడగొద్దు. నేనైతే ముందు పట్టా కట్టిస్తాను, వచ్చే దారిలో ఏమైనా వర్షం పడుతుంది ఏటని. ఇప్పుడైతే సెకండ్ మెటీరియల్ తడకదు కాబట్టి ఇప్పుడు నార్మల్గా అక్కడ ఎవరు పట్టా కట్టమన్నా కూడా మన వాళ్ళు కట్టలేదు. నేను ఒక్కడిన పైన నార్మల్గా అలాగే వేస్తాను. ఇటు క్లైమేట్ చూస్తుంటే వర్షం పడేటట్టు లేదు కాబట్టి నార్మల్గా అలాగే వేస్తాను. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తా, వాళ్ళు తీస్తామన్నారంటే ఇప్పుడు వెళ్ళి అన్లోడ్ చేసేస్తాను. లేదు అనుకున్నా అంటే మా ఆఫీస్ పక్కన ఒక చిన్న ఫ్లైఓవర్ ఉంది, ఆ ఫ్లైఓవర్ కింద పెట్టుకున్నానంటే ఒకవేళ నైట్ ఏమైనా వర్షం పడేటట్టున్నా కూడా ఏంటి అవ్వదు.
మార్నింగ్ భయ్యా, టైం ఇప్పుడు వచ్చి 6:10 అవుతుంది. నిన్న అయితే మన వాళ్ళు సండే కదా తొందరగా వెళ్ళిపోయారు, అన్లోడ్ చేయలేదు. మార్నింగ్ రమ్మన్నారు, సో అలా అని రూమ్ దగ్గర పెట్టుకున్నాను. వర్షం ఏమైనా పడుతుందని ఫ్లైఓవర్ కింద పెట్టుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ 6 గంటలకు లేచి వెళ్ళిపోతున్నాను అక్కడికి. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను. ఒకవేళ టిఫిన్ చేయాలంటే అటువైపు 1 కిలోమీటర్ వెళ్ళాలి, లేదంటే ఇటువైపు 1 కిలోమీటర్ వెళ్ళాలి. ఇక్కడ కంపెనీ ఉంది, మొత్తం పొలాలు. మన వాళ్ళు 8 గంటలకి ఇలా వస్తారంట. వాళ్ళు వచ్చాక అన్లోడ్ స్టార్ట్ చేస్తే వెళ్ళిపోదామా. 9కి 9:30కి వెళ్ళిపోదామా. గంటలో అన్లోడ్ అయిపోద్ది. ఎక్కువ లేదు, ఆల్రెడీ సగం దిగిపోయాయి కదా అక్కడ. ఎక్కువైతే ఏంటి లేవు. ముందు నా కంపెనీ అది, ఆ కంపెనీలో అన్లోడింగ్.